నేత్రములు, చెవులు, నాలుక, ముక్కు, ఇవి జ్ఞానేంద్రియాలు. అదేవిధంగా వాక్పాణిపాదపాయూపస్థ అనేటువంటి కర్మేంద్రియాలు ఐదు. అంటే వాక్కు, అలాగే చేతులు, కాళ్ళు, పాయు, ఉపస్థ, ఇవి కూడా కర్మేంద్రియములని పిలవబడతాయి. మనోబుద్ధి మనోబుద్ధి అహంకారములతో సాత్విక రాజస తామస గుణయుక్తమై త్రిగుణములు అంటారు. సత్వము, రజస్సు, తమస్సు, ఈ గుణములతో కూడి ఈ ప్రజా సృష్టి ప్రారంభించబడింది అని సృష్టి విధానాన్ని గురించి మైత్రేయ మహర్షికి పరాశర మహర్షి తెలియజేస్తూ ఉన్నారు. అలా తెలియజేస్తూ ఉంటే ఆ మైత్రేయుల వారికి ఒక సందేహం వచ్చింది. స్వామి, మీరు చెప్పింది నిజమే, కానీ పరమాత్మ శ్రీ మహావిష్ణువు బ్రహ్మ విష్ణు శివస్వరూపాలతో సృష్టిని నడిపిస్తూ ఉన్నాడు, సృష్టిస్తూ ఉన్నాడు, లయం చేస్తూ ఉన్నాడని చెప్పారు. కానీ పరమాత్మ తత్వమేమిటి? మైత్రేయ ఉవాచ నిర్గుణస్య ప్రమేయస్య శుద్ధస్యాప్యమలాత్మనః కథం సర్గాది కర్తృత్వం బ్రహ్మణోభ్యుపగమ్యతే.